హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో నాలుగు రోజులు బ్యాంకు సేవలు బంద్. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. కేంద్రం తెచ్చిన ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంక్ నినాదం ప్రకారం తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ చెందిన తెలంగాణ బ్రాంచులు విలీనం కానున్నాయి. ఈ మేరకు గత నెల నవంబర్లోనే ప్రకటన చేసిన విషయం తెలిసిందే. దీంతో పలు బ్యాంకులు రాష్ట్రంలోని పెద్ద బ్యాంకుల్లో విలీనం కానున్నాయి. తెలంగాణలో ప్రజెంట్ తెలంగాణ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ వికాస్ బ్యాంక్ సేవలు అందిస్తున్నాయి. కాగా ఈ రెండు బ్యాంకులు కలిసిపోనున్నాయి. తెలంగాణ గ్రామీణ బ్యాంకులలో ఏపీజీవీబీ కలవనుంది. ఈ ప్రక్రియ జనవరి ఒకటిన రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇది అమల్లోకి రానుంది. ఈ క్రమంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదిన డిసెంబర్ ముప్పై ఒకటి వరకు తమ శాఖాపరమైన ఆన్లైన్ సేవలు U P I, A T M, mobile banking, internet banking, A E P S, C S P అందుబాటులో ఉండవని టీజీబీ తెలిపింది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీలోపు ఆర్థిక లావాదేవీలు పూర్తి చేసుకోవాలని కోరింది. రాష్ట్రంలో కొన్ని బ్యాంకులు అయితే కనుక వాటికి సంబంధించిన సేవలు అయితే కనుక నాలుగు రోజుల పాటు అయితే పనిచేయవని చెప్పి అయితే చెప్తుందండి. సో ఇరవై ఏడు లోపే ఆర్థిక సేవలు ఏమైనా ఉంటే పూర్తి చేసుకోమని మరి చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.